నిత్యావసర వస్తువుల ధరలు రోజురోజుకు ఆకాశాన్ని తాకుతున్నాయని, ధరల పెరుగుదలకు పసిగట్టి నిత్యావసర వస్తువులను బ్లాక్ చేస్తే వ్యాపారుల గోదాములపై సీపీఐ ఆధ్వర్యంలో దాడులు చేస్తామని సీపీఐ జిల్లా కార్యదర్శి వెంకటస్వామి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అనభేరి ప్రభాకర్ రావు విగ్రహం నుంచి కూరగాయల మార్కెట్, ప్రకాశం గంజి వరకు ధరలు పెరిగిన ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, నూనె ప్యాకెట్లు తలపై పెట్టుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ పేద ప్రజలను పట్టించుకోవడం లేదని అన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలోకి మూడోసారి ముచ్చటగా వచ్చాడు. ఆయన అతనికి ఉన్న ప్రేమ పరిపాలన, ఆయన పెట్టుబడిదారి వర్గాలకు అంబానీ అదానికి ఉన్నట్టు మీద ఉన్న ప్రేమ పేద మధ్యతరగతి ప్రజలపైన లేదు. ఈరోజు పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, జీలకర్ర, అదేవిధంగా నువ్వు వంట నూనె, నిత్యావసర వస్తువులు రోజు తినడానికి కూరలు వంట మరి చేసుకున్నటువంటి కూరలు వేసుకునే ప్రతి వస్తువు ధరలు దాదాపు వంద శాతం ధరలు పెంచారు. ఈ ధరల పైన పన్నెండున్నర శాతానికి ట్యాక్స్ వేయడం ద్వారా ఈరోజు బ్లాక్ మార్కెట్లో వ్యాపారులు పెట్టి విచ్చలవిడిగా ధరలు పెంచి ఈరోజు పేద మధ్యతరగతి ప్రజలతో జీవితాలతో చెలగాట మారుతూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ధరలను అదుపు చేయడంలో వెంటనే ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి ఈ యొక్క వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ ధరల పైన నియంత్రించడానికి తగిన చర్యలు తీసుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ఉల్లిగడ్డ ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయింది. పంట నూనె ఈరోజు వంట నూనె వంద రూపాయల నుంచి నూట నలభై నూట యాభై రూపాయలు పెరిగింది. ఎల్లిగడ్డ వంద రూపాయల నుంచి నాలుగు వందలు, జీలకర్ర నాలుగు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు పెంచారు. ఈ రకంగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. కొనడానికి కొరివి, అమ్మబోతే అడవిలాగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు తీవ్ర నిరాశతో, నిస్పృహతో తీవ్రమైనటువంటి కష్టాలు పడుతూ ఉన్నారు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి ట్యాక్సీని వెంటనే రద్దు చేయాలా, వీటిపైన సబ్సిడీలు ఇవ్వాలా, నిత్యావసర వస్తువుల ధరలను అదుపు చేయడంలో మరి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన స్పందన స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒకవేళ చేయకపోతే నిల్వ ఉంచినటువంటి గోదాములలో ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అనేక మరి జీలకర్ర, అన్ని రకాల వస్తువులు మరి టన్నుల కొద్దీ, లారీల కొద్దీ గోదాములో నిల్వ ఉంచారు. ఆ గోదాముల పైన దాడి చేస్తాం, తక్షణమే పేదలకు ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఈ యొక్క అధికార యంత్రాంగాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తా ఉన్నాం.